Welcome to RK Kanna Creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం శనగపల్లి గ్రామానికి చెందినటువంటి రైతు తిమ్మప్ప గారు 12 రోజుల క్రితం మన ఛానల్లో మరి ఈ జతనైతే అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి ఈ యొక్క జత మరి అక్షరాల 2,75,000కైతే అమ్మడం జరిగింది. మరి అమ్మినటువంటి తిమ్మప్ప గారు, మరి అదేవిధంగా కొన్నటువంటి అందుబాటులో అందరూ మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
మా
మరి ఈ యొక్క జత మరి వారు ఎక్కడ కొనుగోలు చేశారు, ఏ విధంగా పోషించారు, మరి అదేవిధంగా కొనుగోలు చేసినటువంటి రైతులు వారి అభిప్రాయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సంవత్సరం కాలే, శివరాత్రి వస్తే సంవత్సరం అవుతుంది.
శివరాత్రి వస్తే సంవత్సరం అవుతుంది. ఎక్కడ తీసుకున్నావు?
మద్దూరులే.
మద్దూరులే. ఏం రేటు తీసుకొచ్చింటి అప్పుడు?
1,20,000.
1,20,000, 1,20,000. మరి ఏమేమి పెట్టినావు దానా దీనికి?
ఏమి ఊలు కూర పిండి.
ఓకే.
సద్దలు.
ఓకే ఓకే. మనకి ఇక్కడ అదేవిధంగా రైతు కృష్ణ గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే అన్న. ఇవి తెచ్చి 9 నెలలు అవుతుందన్న. మన పక్కల శాంతినగర్ పక్కల మద్దూరులో తెచ్చాము 1,20,000కి. సన్న దూడలన్న. 12 రోజుల కిందట ఛానల్లో పెట్టడం జరిగింది. నంద్యాల జిల్లా వాళ్ళు వచ్చి డైరెక్ట్ వచ్చి కొనడం జరిగింది 2,75,000కి. ఇంతకు మొదలు కూడా నేను చాలా ఛానల్లో పెట్టాను.
ఎన్ని జతలు మీరు ఇంతకుముందు మన ఛానల్లో పెట్టి?
ఆర్కే అన్న ఛానల్లో ఇంత మొదలు అంటే మంచి రేటు అంటే రెండు జతలు అమ్మాను. మామూలు రేటు ఒక నాలుగు జతలు కూడా అమ్మాను.
ఛానల్ ద్వారానే?
ఆ ఛానల్ ద్వారానే, ఆర్కే కన్నా ఛానల్ ద్వారానే అమ్మాను. ఇప్పుడు కూడా అన్న వాళ్ళు కూడా చూసి ఫోన్ చేసి వచ్చిండ్రు. 12 రోజుల క్రితం పెట్టడంతో కొన్ని కూడా 4 రోజులు అవుతుంది. వాళ్ళు అమౌంట్ లేనందుకు ఒక 4 రోజులు వాపిండ్రు. ఈరోజు తీసుకెళ్తుండ్రు 2,75,000కి.
Okay okay. మరి అదేవిధంగా కొన్నటువంటి వారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
ర్యాక్ దింపడానికి తీసుకున్నాం.
నేను ఇప్పుడు తీసుకోవడం ఇది రెండో జత పండగ మేపడానికి.
ఇంతకుముందుకి ఎప్పుడు మేపినారు?
సంవత్సరం కిందట మేపింది. మళ్ళీ అమ్ముకున్నాం, మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాం. ఇది ఆర్కే అన్న ఛానల్ ద్వారానే తీసుకున్నాం. పోలూరు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, కానాల మబ్బష. ఆర్కే అన్న ఛానల్ ద్వారానే తీసుకున్నాం. దానికి కారణం కూడా RK channel.
Okay okay. మరి రైతు తీసుకున్న రైతు కూడా చాలా సంతోషంగానే ఉన్నారు.
ఛానల్లో వచ్చింది. అన్న ఫోన్ చేసిన ఎమ్మడి వచ్చేసింది.
ఓకే ఓకే, రైట్ అన్న. రెండు కూడా రెండు రెండు పళ్ళ కోడెలు. మరి సైజు విషయానికి వస్తే రెండు 59, 60 సైజులో ఉంటాయి ఇంచుమించు. మరి రైతు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి బండి ఎక్కించడానికి అయితే తీసుకెళ్తున్నారు. మరి ప్రస్తుతానికి సేద్యంలోను మరియు బేటాలోనూ ఉన్నాయని చెప్తున్నారు. బండికైతే ఎక్కిస్తున్నారు. మరి వీటి రేటు 2,75,000, 2,75,000 ఫ్రెండ్స్. మరి ఈ రేటు ఏ విధంగా ఉంది అనేది రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ యొక్క కోడెలు మరి బండలాగుడు పోటీలకు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి అదేవిధంగా మీరు ఎక్కడ నుండి ఈ వీడియో చూస్తున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్. Okay, bye.